Praise the Lord. యేసు ప్రభు శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వచనాలు. ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాసము చివరి దినములోనికి దేవుని యొక్క కృప ద్వారానే మనందరము వచ్చాము అని మొట్టమొదటిగా జ్ఞాపకము చేసుకోవాలి. ఈ మాసములో ఏ కార్యాలు జరగలేదని నీవు బాధపడుతూ ఉన్నావో, ఆయన ప్రభు నన్ను విడిచిపెట్టారు, మరిచిపోయారు, నా కార్యములు జరగలేదని ఒకవేళ బాధపడుతూ ఉంటే ప్రభువు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన జాలి కలిగినటువంటి దేవుడు, సర్వకాలము ఆయన విడనాడరు. కొన్ని సందర్భాలలో ప్రభువుకి ఇష్టమైనటువంటి పనులో, మాటలో, క్రియలో ఏదైనా చేసినప్పుడు ఆయన విడనాడేటువంటి దేవుడు. అయితే సర్వకాలము ఆయన విడనాడరు. ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు కనుక ఆయన ఈ చివరి దినములో కూడా నీ పక్షముగా ఒక మంచి కార్యమును, అద్భుత కార్యమును, నీవనుకున్నటువంటి పనిని సఫలము చేయగలిగిన నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హృదయపూర్వకముగా నరులను ఎవరిని కూడా ఆయన బాధ పెట్టరు, విచారము కలుగ చేయరు, బాధ కలుగ చేయరు. మనుషులైతే హృదయపూర్వకముగా మీకు బాధలు విచారములు కలుగ చేస్తారు. ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హృదయపూర్వకముగా బాధను కలుగు చేయరు, విచారము మీకు కలిగించరు. ఆయన ఎప్పుడు కూడా నీవు సంతోషముగా ఉండాలని, సమృద్ధిగా ఉండాలని, సఫలం అవ్వాలని కోరుకునేటువంటి దేవుడు. ఈ మాసములో ఏ పని కాలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావో ధైర్యముగా ఉండు. ప్రతి చివరన ఒక మొదలుంటుంది, ప్రతి ఎండింగ్లో ఒక బిగినింగ్ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. ఆయన యందు మాత్రమే విశ్వాసం ఉంచు. ఆయన విడిచిపెట్టే విడువని ఎడబాయని దేవుడని జ్ఞాపకము చేసుకో. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాను అని, తన కృపా సమృద్ధిని బట్టి దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి వాగ్దానం మీ జీవితంలో ఈ దినకాలం మంచి కార్యములు చేయనట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు నాయన ప్రభువా, ఏ వేదనలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా మీ కృపా సమృద్ధిని బట్టి ఆశీర్వదించమని, బలపరచమని, రక్షించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మీ బిడ్డల పట్ల జాలిపడండి అయ్యా. ఈ చివరి దినమున ఈ నెల కానటువంటి ప్రతి కార్యమును మీరే సఫలము చేసి యేసునామమున ఆశీర్వదించుదురుగాక. మీరే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబాలలో ఉన్న శ్రమలను దీవించి అయ్యా ప్రభు వాటిని తొలగించి దీవించండి నాయన. అయ్యా మీరే సహాయం చేయండి. ఏ బాధలో బిడ్డలు ఉన్నారో ఈ నాయన తండ్రి ప్రభు మాసము మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా బిడ్డలు ఏ బాధలో ఉన్నారో మీరు గమనించండి ప్రభు. అయ్యా సర్వకాలము విడనాడరు కదా తండ్రి, మీరే సహాయము చేయండి ప్రభు. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బాధ నుండి విచారమును కొట్టివేసి సంతోషముతో సమాధానముతో ఈ చివరి దినమున మీరే ఆశీర్వదించమని ప్రార్థన చేయించు ఉన్నాం నాయన. ఏ కుటుంబంలో శోధనలు ఉన్నాయో, ఏ వ్యక్తిలో నాయన భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరే సహాయము చేసి అయ్యా వారందరి మీద నాయన మీ కృపా సమృద్ధిని బట్టి జాలిపడి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.